వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం రావులపల్లి గ్రామంలో సర్పంచులు, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. అధికారులు గ్రామ సర్పంచ్గా నాదిరిగా శ్రీకాంత్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం అనంతరం మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని రంగాలుగా అభివృద్ధి పరుస్తానని, అన్ని వర్గాల ప్రజలు సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వికారాబాద్ మాజీ శాసనసభ డాక్టర్ మెతుకు ఆనంద్, మాజీ జడ్పీటీసీ మధుకర్, అంజయ్గౌడ్, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం. అమ్మా.
మీ కుటుంబ సభ్యులు ఎవరు ఈ టైంలో శేఖర్ అశోక్ అన్న కదా ఇక్కడ రైట్. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. రైట్. ఇక వాళ్ళు ఇచ్చేసేస్తాం. నాకు కాదు. ఒక పార్టీ నుంచి ఒకరు పోటీ చేస్తారు, కానీ గెలిచిన తర్వాత ఊరంతా కల్పించి ఒకటే సర్పంచ్ ఉంటాడు. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఒక సర్పంచి, కాంగ్రెస్ పార్టీకి ఒక సర్పంచి, బీజేపీ పార్టీకి ఒక సర్పంచ్ ఉండరు. ఏ పదవి తీసుకున్నా కానీ, ఎమ్మెల్యే ఉన్నా కానీ, వికారాబాద్ నియోజకవర్గం అంటే అన్ని పార్టీలకు అందరు ప్రజలకు ఒకటే ఎమ్మెల్యే ఎట్లా ఉంటాడో ఈ గ్రామంలో కూడా సర్పంచ్ అంటే అందరికీ సర్పంచ్ కాబట్టి అందరినీ ఆదుకోవాలా, అందరినీ కుటుంబ సభ్యులాగా చూడాలా, మంచి ఆదర్శమైనటువంటి గ్రామంగా ఈ రావులపల్లిని తీర్చిదిద్దాలని, తీర్చిదిద్దుతారని ఆశిస్తూ సెలవు. జై తెలంగాణ.
నాద్రిగ శ్రీకాంత్ రెడ్డి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కానీ మా అమ్మ నువ్వేమన్నా చేయి బిడ్డ, నేనున్నా ఎంత అంటది. కాబట్టి మా అమ్మ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆ రోజు సార్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా నిధులు పెద్ద ఎత్తున తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా కొన్ని పొరపాట్ల ద్వారా మనకు ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా వంద పైచీలకు మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కొన్ని అడ్డంకులు జరిగినాయి, మనకు మన పార్టీ అధికారంలో రాకుండా పోయింది. కానీ ఈ రెండేళ్ల కాలంలో కూడా మనం ఊరిని ఎప్పుడు మరవలేదు. మనం అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీని కానీ ఊరిని కానీ గ్రామ ప్రజలను కానీ నేను వెన్నంటి ఉండి వాళ్లకు నా యొక్క సహాయ సహకారాలు కానీ నా ఏమన్నా నా మంచి చెడ్డ అన్ని నేను చూసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు గత సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినప్పుడు సార్ మళ్ళీ ఎట్లా నేను నిలబడాలి నిలబడాలంటే తమ్మి నువ్వు ఖచ్చితంగా నిలబడాలి, నువ్వు క్యాడర్ను కాపాడాలని నా వెన్నంటి ప్రోత్సహించిన నా అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ రోజు నన్ను ముందరికి పంపించి అన్ని విధాలా నాకు తోడ్పాటును అందించి ఈరోజు మండలంలో కూడా కొన్ని స్వల్ప ఓట్ల తేడాతో కొన్ని అదేవిధంగా ఈరోజు మండలంలో కూడా ఇక ముందు కూడా పార్టీని బలోపేతం చేసుకుంటూ ఈ ఎలక్షన్ లో రావులపల్లి గ్రామంలో మీకు చాలా ప్రలోభాలకు గురి చేసిండ్రు. అధికార పార్టీ మాదున్నది, రెండు వందల ఇండ్లు వస్తాయి, వంద ఇండ్లు వస్తాయి, ఈ రేపే వస్తున్నాయి, ఇల్లు కప్పేసేయండి, ఇల్లు తీసేయండి అని చాలా ప్రలోభాలకు ఎన్ని గురి చేసినా కూడా మీరు ఎవరికి భయపడకుండా లొంగకుండా నాకు ఇంత ఘన విజయాన్ని అందించినందుకు సార్కు నేను పాదాభివందనం చేసుకుంటూ ఒకటే ఒక కోరిక, మెత్కానందన్న అనే వ్యక్తి ఒక మాట ఇస్తే తప్పడు. ఎందుకంటే నోట్లకెళ్ళి మాట రాబట్టడం కష్టం అన్నతోటి, కానీ మాట ఇచ్చిండంటే తప్పడు. కానీ అన్న మీరు ఒక్కటి దయచేయాలి, ఈ ఈ రెండేళ్ళు అవుతుందా ఎప్పుడైతుందో కానీ మన సీఎం కేసీఆర్ గారు అయినాక మీరు ఉన్నత పదవులు అనుభవ అధిరోహించినాక మీరు మళ్ళా ఎమ్మెల్యే గారు కావాలి, తర్వాత ఉన్నత పదవులు అనుభవించినాక అన్న మీకు దయచేసి పాదాభివందనం చేసుకుంటూ మండల నాయకుల తరఫున అందరి తరఫున మా ఊరికి కేటీఆర్ అన్న తీసుకొచ్చి అంత పెద్ద ఎత్తున రెండు వందల ఇండ్లు కాదన్నా మా ఊరిని ఆదర్శ గ్రామంగా మీరు చేయాలని మీరు మాట ఇవ్వాలి. ఈ రోజు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అదే అన్న. ఈ రోజు మీరు వచ్చినందుకు కేటీఆర్ అన్న తీసుకొచ్చి రెండు వందల ఇండ్లు కాదన్నా మా ఊర్లో చాలా అందరికి నేను న్యాయం చేయాలన్నా రెండు వందల ఇండ్ల మా ఊరికి ఎన్ని నిధులు మీరు నాకు ఒక తమ్ముళ్ళ కన్నా మీ కెరీర్ తర్వాత నీ తమ్ముంది రావులపల్లి అన్న, ఇది గుర్తు పెట్టుకోవాలి, ఇది గుర్తు పెట్టుకుని ఇది నీ సొంత ఊరన్నా, మీరు ఏమన్నా చేసి రావులపల్లికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి మాకు అభివృద్ధి చేయాలన్నా చేసి మాకు మీ మీ ఎంబడి ఎప్పుడు మర్పల్లి మండలం ఉంటుందన్నా, రావులపల్లి గ్రామం ఉంటది. మాకు నాయకత్వం కూడా మర్పల్లి మండలంలో ప్రతి ఊరికి ఒక డైనమిక్ లీడర్ ఉన్నాడు, ప్రతి ఊరికి ఒక స్ట్రాంగ్ నాయకుడు ఉన్నాడన్న. మీరు ఈ రోజు నాయకుల ఫ్యాక్టరీని తయారు చేస్తున్నారన్న, అది మీకు ఈ రెండు ఏళ్లలో మీకు పూర్తి ఫలితాలు ఇస్తుంది మర్పల్లి మండలం తరఫున కోరుకుంటూ, మీకు ఇక ముందు కూడా మేము ఎన్నంటి ఉంటామో మమ్మల్ని ఇలాగే ప్రోత్సహించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ, జై హింద్.